కడతారా? ఎంత నెలకి ఎంత?
ఎన్ని ఏళ్ళ నుంచి? ఎన్ని ఇయర్స్ అయ్యాయి? ఎన్ని సంవత్సరాలు అయింది?
రూమ్ తీస్తారా మీరు? రూమ్ ఇట్లా.
పైన పైన చాలు. తిన్నావా? ఫోన్ చేసిరా?
ఏర్పాటు చేయలే.
తిన్నారా? భోజనం అయిందా? భోజనం చేసినావా?
కొన్ని.
అన్నం తిన్నావా?
తినలే. ఎవరు నేను ఏర్పాటు చేయలే.
మేము ఇవాళ ప్రోగ్రామ్ చేసినాం మన దగ్గర పైన.
పెద్ద పెద్ద.
మీ పేరు ఏం పేరు? దూరా ఫుడ్ తీసుకురా, ఫుడ్ తీసుకురా నాన్న.
అమ్మ మంచిగా వచ్చా లక్ష్మమ్మ? లలిత. మంచిగా.
ఇలాంటివన్నీ.
అవి అన్నీ తప్పు. ఓకే.
కడతారా? ఎంత నెలకి ఎంత?
ఎన్ని ఏళ్ళ నుంచి? ఎన్ని ఇయర్స్ అయ్యాయి? ఎన్ని సంవత్సరాలు అయింది?
రూమ్ తీస్తారా మీరు? రూమ్ ఇట్లా.
మరి ఈరోజు ఏదైతే బోడుప్పల్లో సహృదయ అనాథాశ్రమంలో మనం శ్రీనందిని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏదైతే, నా పేరు పంజాల శ్రవణ్ కుమార్ గౌడ్, ట్రస్ట్ చైర్మన్ని. నేను ఇక్కడ ఒక పూటకి మీకు భోజనం పెట్టే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. సహృదయ అనాథాశ్రమము చైర్మన్ గారికి, వారి కమిటీ మెంబర్స్ కూడా, సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఎందుకంటే మాకు ఈ అవకాశం ఇచ్చింది కాబట్టి మేము ఇక్కడికి వచ్చినాం. మాకు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసి మీకు ఈ ఒక్క పూట భోజనానికి మా ట్రస్ట్కి కొద్దిగా సపోర్ట్ చేసిన వ్యక్తి మన సుధాకర్ గారు అని చెప్పేసి వారు చనిపోయారు.
కుర్చీ
వారి ఇవాళ సంవత్సరికం కూడా ఉన్నది. వారి సతీమణి మాకు ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసింది శ్రీనందిని చారిటబుల్ ట్రస్ట్కి. ఈ బ్యానర్ ద్వారా మీ ట్రస్ట్ ద్వారా మేము మిమ్మల్ని సేవ చేసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. భగవంతుడు ఆశీర్వాదంతో ఇంకా రాబోయే రోజులల్లో మాకు చల్లగా చూస్తే ఇంకా మేము మీకు సహాయం చేయడానికి కూడా మేము ఉంటామని చెప్పి కూడా కోరుకుంటున్నాము. అందరు అన్నం తిన్నారా మంచిగా?
తిన్నావా?
తిన్నారా అన్నం? అమ్మా
ఏ పోదు.
అందరు సంతోషం
తిన్నారు కదా. మళ్ళీ వస్తుంటా నేను, మీకు అప్పుడప్పుడు కలిసిపోతుంటా నేను.
కలవాలి.
సుమన్ హీరో గారిని కూడా ఇక్కడికి తీసుకొస్తా.
సరే.
అట్లనా?
హీరో సుమన్ని,
సుమన్
ఎరికే
సినిమా యాక్టర్ సుమన్ని కూడా మంచి ప్రోగ్రామ్ దేవుని దయతో మంచిగా ఏదైనా కలిగితే ప్రోగ్రాము పెట్టి మీకు మంచిగా ఈడ ఎంటర్టైన్మెంట్ ఒక గంట సేపు మీతో ఉండే విధంగా సార్ తోటి హీరో సుమన్ తోటి మాట్లాడు
ప్రోగ్రాం లేకున్నా ఉన్నా తీసుకురండి. కాదు సారు, ప్రోగ్రాం లేకున్నా ఉన్నా ఇక్కడ తీసుకురండి, మేము చూస్తాం అందరం.
తీసుకొస్తా తప్పకుండా.
తీసుకురా సుమన్.
ఆయన ఉండేది మద్రాసు, హైదరాబాద్.
ఇక ఆయన బెంగళూరు ఉంటాడు, మద్రాసు ఉంటాడు, ఊటీ సినిమా పెద్ద హీరో కదా ఆయన.
ఆహా, సొంతం ఇల్లు ఎక్కడ?
ఆయన హైదరాబాద్ ఇక్కడ బంజారా హిల్స్లో ఉంటాడు. షూటింగ్ ఉన్నప్పుడు ఇక్కడ హైదరాబాద్లో తీసుకొస్తా. మళ్ళీ ఈ కార్యక్రమానికి ఈడికే తీసుకొస్తా.
హైదరాబాద్ కాదు, ఇక్కడికి తీసుకురండి.
మీ నాన్న హైదరాబాద్.
మా అన్న తీగల రామన్న వచ్చిండు. మళ్ళీ నరసింహారెడ్డి గారు రిపోర్టర్, ఈయన ప్రెస్ రిపోర్టర్.
ఏడి? నా పేరు అదే,
మరి మా పిల్లలు ఇద్దరు కూడా పిల్లలు సాయి సిద్ధార్థ్ ఇద్దరు వచ్చారు.
నా పేరు కూడా అదే పేరు.
మరి నరసింహారెడ్డి గారు 2 నిమిషాలు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఏర్పాటు చేసిన అంటే అనాథాశ్రమంలో ఏర్పాటు చేసిన మధ్యాహ్నం భోజనానికి ఫుల్ సపోర్ట్ చేసిన సుధాకర్ గారికి, తర్వాత సహృదయ ట్రస్ట్ చైర్మన్ అండ్ మేడం గారు, సిబ్బంది కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా నందిని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఫస్ట్ ప్రోగ్రామ్ని తీసుకున్న శ్రవణ్ గౌడ్కి ఫస్ట్ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా చేయాలని కోరుకుంటున్నా. ఇలాంటి విషయాల్లో కూడా నేను కూడా మీ అండ అంటే మీ వెనకాల ఉండి నేను ముందుకు సాగేటట్టు నడిపిస్తానని చెప్తాను.
మరి మాకు ఎప్పుడైనా పిలువంగానే మాకు శ్రేయోభిలాషి మా అన్న తీగల రామన్న గౌడు వరంగల్ అన్న కూడా 2 నిమిషాలు.
మన శ్రీ నందిని ట్రస్ట్ ద్వారా ఈ యొక్క ప్రోగ్రాము, భోజన ప్రోగ్రాం చేయడం చాలా సంతోషకరం. దానికి చైర్మన్ పంజాల శ్రవణ్ గౌడ్ గారు నిర్వహిస్తున్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు బాగా ఇట్లా చేయాలని కొన్ని చేస్తున్నాడు కూడా. ఈ అనాథ ఆశ్రమం అంటే ఏమవుతుందంటే పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు, కనీసానికి వాళ్ళ సేవ చేసే భాగ్యం ఉండేది వాళ్ళకు. ఎందుకంటే అంత డబ్బు ప్రపంచం అయిపోయింది. వెనకటైతేనో తల్లిదండ్రులు సేవ చేసే గుణం ఉండే, ఇప్పుడు డబ్బులు ఇచ్చి ఉడగొట్టుకుంటున్నారు ముసలోళ్ళను. వీళ్ళను చాలా బాధ పడుతున్నారు. వీళ్ళను మేము అడగడం జరిగింది. కానీ ఇట్లాంటి పనులు తల్లిదండ్రులు కొడుకులు ఉంటే ఆ పనులు చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, వాళ్ళు ఈ అనాథ ఆశ్రమం గురించి వాళ్ళు కోరుకోరు. దయచేసి తల్లిదండ్రులు ఉన్న పిల్లలు ఉన్న పిల్లలైతే ఇట్లాంటి పనులు చేయకూడదు. లేని వాళ్ళైతే, వాళ్ళకి ఎవరు లేని వాళ్ళైతే ఇట్లాంటి కార్యక్రమం వచ్చినా ఈ యొక్క టెస్ట్ వాళ్ళు చూత చేస్తున్నారు, మంచి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి చేయడం తప్పేం లేదు. ఈ మా శ్రవణ్ గౌడ్ చూత ప్రోగ్రామ్స్ మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నాడు. ఇంకా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేయాలని మేము ఆయనను ఆశీర్వదిస్తున్నాము. ఇంకా కార్యక్రమం జయప్రదం చేస్తున్నారని కోరుకుంటున్నాము.
తాత లేడు.
Shravan sir అన్న
ఏమే ఆయన చూడాలి మనమూరు.
దేవుడు సార్ కరుణించాలా, దేవుడు కరుణించాలా మనం బ్రతకాలి.
ఆ దేవుడు సల్లా చూస్తే అందరు తీసుకొస్తా, మీకు ఏమేం కావాలో నాతో అయితే భగవంతుడి దయతోటి చేయనీకి ప్రయత్నం చేస్తాను.
నాకు మంచి ఒక గద్దరు కావాలి.
ఏదో స్టార్ట్ చిన్నగా స్టార్ట్ చేశాను, ఆయన ఎంత ఆడగలుగుతుందో.
చిన్నగానే ఉంటాం మేము కూడా, మేము కూడా పెద్దలు పోతూ రావాలి సార్.
ఓకే. కారు పోయింది, అక్కడి నుంచి వెళ్ళాలి. ఏంటమ్మా? లేదా వెయిట్ చేద్దాం కారు.
లేదు, వస్తాం.
ఓకే సార్.
ఓకే అమ్మా.
సార్.
మన.